ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు fm మనసు నిండా. kisan vani కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. ఇప్పటి kisan vani కార్యక్రమంలో ఫోన్ ఇన్ ప్రత్యక్ష ప్రసారం ఉంటుంది. ఇప్పటి ఫోన్ ఇన్ ప్రత్యక్ష ప్రసారంలో క్యాబేజీ, కాలీఫ్లవర్ పంటలలో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి రైతు సోదరులు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు ఆదిలాబాద్ కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త డాక్టర్ ఎం సునీల్ కుమార్ సమాధానాలు ఇస్తారు. కాబట్టి రైతు సోదరులు తమ సందేహాలను తీర్చుకోవాలనుకుంటే ఫోన్ చేయవలసినటువంటి మా ఫోన్ నెంబర్లు సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు, ఇది ఆదిలాబాద్ ఎస్టీడీ కోడ్ నంబర్, రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి, ఇంకొక నంబర్ రెండు మూడు సున్నా సున్నా ఎనిమిది ఒకటి. శ్రోతలు వాట్సాప్ ద్వారా కూడా ప్రశ్న అడగవచ్చు. మా వాట్సాప్ నంబర్ సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి. వాతావరణ సూచన. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో రాగల రెండు రోజుల్లో వర్ష సూచన లేదు. చలి తీవ్రత మాత్రం చాలా ఉంటుంది. గాలిలో ఎక్కువ ఉష్ణోగ్రత ఇరవై నాలుగు డిగ్రీల సెల్సియస్ గాను, తక్కువ ఉష్ణోగ్రత ఎనిమిది డిగ్రీల సెల్సియస్ గాను నమోదు కావచ్చును. ఇంతకు మించి వాతావరణంలో చెప్పుకోదగ్గ మార్పులు ఏమీ ఉండకపోవచ్చు. మార్కెట్ ధరలు. ఆదిలాబాద్ పట్టణంలో ఈరోజు క్వింటాల్ పత్తి ధర ప్రైవేట్ వారి ధర తేమ ఎనిమిది శాతం ఉన్నట్లయితే ఆరు వేల ఆరు వందల రూపాయలు పలికింది. సీసీఐ వారి ధర క్వింటాల్ పత్తి ధర తేమ ఎనిమిది శాతం ఉన్నట్లయితే ఏడు వేల ఇరవై రూపాయలు పలికింది. ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు fm మనసు నిండా. ఏడు గంటల నలభై ఐదు నిమిషాల దాకా కిసాన్ వాణిలో ఫోన్ ఇన్ ప్రత్యక్ష ప్రసారం కొనసాగుతుంది. క్యాబేజీ, కాలీఫ్లవర్ పంటలలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఈ అంశం గురించి రైతు సోదరులు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు ఆదిలాబాద్ కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త డాక్టర్ ఎం సునీల్ కుమార్ సమాధానాలు జరిగి స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు. కాబట్టి రైతు సోదరులు తమ సందేహాలను తీర్చుకోవాలనుకుంటే ఫోన్ చేయవలసినటువంటి మా ఫోన్ నెంబర్లు సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు, ఇది ఆదిలాబాద్ ఎస్టీడీ కోడ్ నంబర్, రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి, ఇంకొక నంబర్ రెండు మూడు సున్నా సున్నా ఎనిమిది ఒకటి. శ్రోతలు వాట్సాప్ ద్వారా కూడా ప్రశ్నలు అడగవచ్చు. మా WhatsApp number zero eight seven three two two nine five zero eight one. నమస్కారం అండి సునీల్ కుమార్ గారు.
నమస్కారం అండి.
ముందుగా చెప్పండి, ఈ క్యాబేజీ కానీ ఈ గోబీ కానీ ఇది ఆదిలాబాద్ జిల్లాలో ఈ పరిసర ప్రాంతాల్లోనే కావచ్చు, ఎంత శాతము ఈ పంట పండిస్తున్నారు రైతులు అంటారు?
దాదాపు ఇప్పుడు ముఖ్యంగా ఇది మన తెలంగాణలోనే ఉష్ణోగ్రతలు, వాతావరణ పరిస్థితులు చూసినట్లయితే కనుక ఆదిలాబాద్ని మన తెలంగాణ కాశ్మీరం అని చెప్తూ ఉంటారు.
అవును,
ఎందుకంటే అత్యల్పంగా ఉష్ణోగ్రతలు ఇక్కడే నమోదవుతూ ఉంటాయి. మనం ఇప్పుడు చూస్తున్నట్లయితే ప్రస్తుతం అయితే పది లోపల ఉంది చలి అనేది.
చలి.
ఉష్ణోగ్రతలు ఐదు నుంచి పది డిగ్రీ సెల్సియస్ మధ్యలో ఉంది, చలి ఎక్కువగా ఉన్నది. ఇలాంటి ప్రాంతంలో ఏంటంటే క్యాబేజీ, కాలీఫ్లవర్ సాగు చేయడానికి బాగా అనుకూలమైన వాతావరణం. దాదాపుగా మన జిల్లాలో క్యాబేజీ, కాలీఫ్లవర్ సాగు విస్తీర్ణం చూస్తే ఆరు వందల నుంచి ఆరు వందల యాభై ఎకరాల విస్తీర్ణంలో క్యాబేజీ, కాలీఫ్లవర్ అనేది సాగు అవుతూ ఉన్నాయి. గతంలో కేవలం శీతాకాలంలోనే సాగు చేసేవాళ్ళు. అయితే ఇప్పుడు ఏంటంటే రకాలు, కొన్ని సంకర రకాలు, కొంతవరకు ఉష్ణోగ్రతను తట్టుకునేటటువంటి రకాలు కూడా అందుబాటులో ఉన్నాయి కాబట్టి కొంతవరకు ఫిబ్రవరి, మార్చి వరకు కూడా సాగు చేస్తున్నారు. కొన్ని రకాలను వర్షాకాలంలో కూడా సాగు చేస్తూ ఉన్నారు.
అంటే ఇది సాధారణంగా ఈ రబీ పంటలోనే ఎక్కువగా సాగు చేయాల్సి ఉంటుంది అంటారు.
అంటే ఈ వాతావరణ పరిస్థితులకు అనుకూలించేటటువంటి, అంటే ఈ చల్లని వాతావరణ పరిస్థితులు ఈ పంటను అనుకూలించడానికి, అనుకూలించి దిగుబడి ఎక్కువ రావడానికి అవకాశం ఉంటుంది. అంటే దీంట్లో ఏంటంటే ముఖ్యంగా మనకు ఉష్ణోగ్రతలు తక్కువగా, అంటే మరీ తక్కువ అంటే ఐదు డిగ్రీల సెల్సియస్ కంటే తక్కువగా ఉన్నప్పుడు పంటల దిగుబడి తగ్గే అవకాశం ఉంటుంది. అత్యల్పంగా చూసినప్పుడు ముప్పై డిగ్రీ సెల్సియస్ కంటే ఎక్కువగా ఉన్నప్పుడు అప్పుడు కూడా మనకు ఈ పంటల్లో దిగుబడులు తగ్గేటటువంటి అవకాశం ఉంటుంది. అంతకు మించి ఉష్ణోగ్రతలు సాధారణంగా ఉన్నట్లయితే కనుక మంచి దిగుబడి వచ్చేటటువంటి అవకాశం అనేది రెండు పంటల్లో కూడా కనబడుతుంది.
ఈ కాలీఫ్లవర్ కానీ క్యాబేజీ కానీ ఈ పంటలు పండించడానికి ఎటువంటి నేలలు అనుకూలంగా ఉంటాయంటారు?
ఇప్పుడు మనం చెప్పాలంటే అన్ని రకాల నేలల్లో కూడా వీటిని సాగు చేసుకోవచ్చు. అంటే రైతుకు మరీ నష్టం జరగకుండా ఎంతో కొంత లాభదాయకంగా ఉండే ఉండే విధంగా దిగుబడులు వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. అయితే ముఖ్యంగా మనము అధిక దిగుబడులు రావాలన్నప్పుడు ఇసుకతో కూడిన బంక నేలలు, గరప నేలలు, వీటిలో ఎక్కువ దిగుబడులు వచ్చే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఓండ్రు నేలల్లో కూడా ఎక్కువ దిగుబడి రావడానికి అవకాశం ఉంటుంది. అయితే ఈ నల్లరేగడి నేలల్లో ఏంటంటే కొంచెం తేమ ఎక్కువగా నిల్వ ఉంటుంది. మన భూములు ఏంటంటే కొంచెం జౌకు పడతాయి అంటారు మన రైతులు.
అవును.
అట్లాంటి భూములలో తేమ ఎక్కువగా ఉంటుంది కాబట్టి తేమ ఎక్కువగా ఉన్నప్పుడు ఈ వేరుకుళ్ళు వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అటువంటి భూముల్లో కూడా సాగు చేయొచ్చు. కాకపోతే నీళ్లు నిల్వ ఉండకుండా చూసుకోవాలి, ఎత్తుమడ్ల పద్ధతిలో సాగు చేసుకోవాలి. అటువంటి సందర్భాల్లో కూడా మంచి దిగుబడులు వచ్చే అవకాశం ఉంటుంది. అయితే దీంట్లో ఇంకోటి ముఖ్యంగా ఏంటంటే నేల స్వభావానికి వచ్చినప్పుడు ఉదజని సూచిక కూడా చూడాలి. మనం మట్టి పరీక్షలు చేయిస్తారు రైతులు. మన మన ఆదిలాబాద్ జిల్లాలో అయితే కృషి విజ్ఞాన కేంద్రంలో కానీ మన వ్యవసాయ శాఖ ద్వారా కానీ ఈ మట్టి పరీక్షలు చేయించుకునే అవకాశం ఉన్నది. ఈ మట్టి పరీక్షలు చేయించినప్పుడు దాంట్లో ఉదజని సూచిక అనేటటువంటి లక్షణం చూసినప్పుడు అది ఐదు పాయింట్ ఐదు నుండి నుంచి ఆరు పాయింట్ ఐదు ఉన్నట్లయితే కనుక ఈ క్యాబేజీ, కాలీఫ్లవర్కు చాలా అనుకూలమైనటువంటి పరిస్థితులు కలిగి ఉంటుంది. అదే కొన్నిసార్లు మనకు కొన్ని కొన్ని ప్రాంతాల్లో, కొన్ని మండలాల్లో చౌడు నేలలు కూడా ఉన్నాయి, క్షారం నేలలు, ఆమ్ల గుణం ఉన్నటువంటి నేలలు కూడా ఉన్నాయి. వాటిలో సాగు చేసినప్పుడు దిగుబడులు డెబ్బై శాతం వరకు కూడా తగ్గిపోయేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి రైతులు భూసార పరీక్షలు చేసుకొని సరైన నేలను ఎంపిక చేసుకొని ఈ యొక్క పంటలను సాగు చేసుకుంటే లాభదాయకంగా ఉంటుంది.
ఈ క్యాబేజీ గోబీలో ఈ రకాల గురించి తెలియజేస్తారా? మంచి రకాలు ఏమన్నాయి?
ఇప్పుడు రకాల విషయానికి వచ్చినప్పుడు దీంట్లో ఏంటంటే మనకు స్వల్పకాలిక రకాలు, దీర్ఘకాలిక రకాలు అనేటి రెండు రకాలుగా కనబడుతూ ఉన్నాయి. దీంట్లో మనకు మెయిన్ రకాలు చూసినప్పుడు గోల్డెన్ ఏకర్ అనేటటువంటి రకం ఉంటుంది. ఈ రకంలో ముఖ్యంగా ఏంటంటే దీని లక్షణాలు తెలుసుకోవాలి రైతులు. దీనిలో మనకు ఈ క్యాబేజీ గడ్డలు వచ్చేసి గట్టిగా గుండ్రంగా ఉండడంతో పాటు బరువు, వీటి యొక్క బరువు ఒక కిలో నుంచి ఒకటిన్నర కిలో బరువు ఉంటుంది. అదేవిధంగా ఇది మనకు స్వల్పకాలిక రకం కాబట్టి త్వరగానే వేసుకోవచ్చు మనం. జూలై ఆగస్టులోనే విత్తుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. తర్వాత దీంట్లో ఏంటంటే వెంట వెంటనే గడ్డ సిద్ధమైన వెంటనే అంటే కోతకు ఏమాత్రం ఆలస్యం చేయకుండా కోసుకోవాలి.
హ్మ్.
దాదాపుగా రెండు నెలల్లో అరవై నుంచి అరవై ఐదు రోజుల్లో కోతకు వచ్చేస్తూ ఉంటుంది.
హ్మ్.
దీంట్లో ఏంటంటే కాండం కొద్దిగా పొట్టిగా ఉంటుంది, ఆకులు కూడా చాలా చిన్న ఆకులను కలిగి ఉంటుంది.
హ్మ్.
తర్వాత ఈ గోల్డెన్ ఏకర్ తర్వాత మనకు ఎర్లీ డ్రమ్ హెడ్ అంటారు. ఎర్లీ డ్రమ్ హెడ్ కూడా ఇది కూడా అరవై నుంచి డెబ్బై రోజుల్లో మనకు కోతకు వచ్చేటటువంటి స్వల్పకాలిక రకమే.
హ్మ్.
తర్వాత అదే కాకుండా మనకు ప్రైడ్ ఆఫ్ ఇండియా, ఇవన్నీ కూడా వీటిలో కూడా దాదాపుగా ఈ గడ్డ బరువు చూసినప్పుడు ఒకటి పాయింట్ ఐదు నుంచి రెండు కిలోల వరకు ఉంటుంది.
హ్మ్.
ఈ రకం కూడా అరవై నుంచి ఎనభై రోజుల్లో మనకు కోతకు రావడానికి వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. అదేవిధంగా హరిరాణి గోల్, అదేవిధంగా గణేష్ గోల్ అనేటటువంటి ఎఫ్ వన్ హైబ్రిడ్ రకాలు కూడా ఉన్నాయి.
హ్మ్.
వీటిలో ఏంటంటే మనకు సూటి రకాలతో పోల్చుకున్నప్పుడు హైబ్రిడ్ రకాల్లో దిగుబడులు ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది.
హ్మ్.
ఇది ఏంటంటే పంటకాలం కొద్దిగా ఎక్కువ ఉంటుంది, ఎనభై ఐదు నుంచి తొంభై రోజుల్లో పంటకాలం ముగిసిపోతుంది.
హ్మ్.
అదేవిధంగా లేట్ డ్రమ్ హెడ్ అంటే లేటుగా వస్తాయి ఇవి, లేటుగా ఆలస్యంగా కోతకు వచ్చేటటువంటి రకాలు లేదా దీర్ఘకాలిక రకాలు అంటారు. వీటిలో ఏంటంటే వంద ఇరవై రోజుల వరకు పంట కొనసాగుతుంది. అదేవిధంగా పూస డ్రమ్ హెడ్, ఇది కూడా ఆలస్యంగా వచ్చే రకము. అయితే పూస డ్రమ్ హెడ్లో ఉన్న లక్షణం ఏంటి అంటే మనకు ఈ క్యాబేజీలో నల్లకుళ్ళు తెగులు అనే సమస్య ఎక్కువగా ఉంటుంది.
హ్మ్.
ఈ నల్లకుళ్ళు తెగుల్ని ఈ పూస డ్రమ్ హెడ్ అనేటటువంటి రకం తట్టుకుంటుంది.
హుహు.
అదేవిధంగా దీంట్లో పూస ముక్త అనేటటువంటి రకం కూడా ఉంటుంది. ఇది కూడా నల్ల నల్లకుళ్ళు తెగులను బాగా తట్టుకునేటటువంటి రకము. తర్వాత మనకు చాలా రకాల హైబ్రిడ్స్ ఉన్నాయి. హైబ్రిడ్స్ రకాలు చూసినప్పుడు బిఎస్ఎస్ కంపెనీకి సంబంధించినవి, మైకో, అదేవిధంగా ఇండో అమెరికను, నామ్దార్ హైబ్రిడ్స్, అదేవిధంగా కొన్ని సోనా, శ్వేత, ఛాలెంజర్, గ్రీన్ బాయ్, మీనాక్స్, రకరకాలుగా చాలా రకాల హైబ్రిడ్ వంగడాలు అనేవి అందుబాటులో ఉన్నవి.
హ్మ్. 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 హ్మ్.
ఇవి రైతులు ఏంటంటే వాటి యొక్క వారి యొక్క వాతావరణ పరిస్థితులను బట్టి, అనుకూలతను బట్టి ఈ యొక్క రకాలను ఎంపిక చేసుకొని సాగు చేసుకోవాలి.
హ్మ్.
అదేవిధంగా మనకు ఈ కాలీఫ్లవర్లో కూడా రకాలను ఎంపిక చేసుకోవాలి. క్యాబేజీలో రకాలు మనం ఇప్పుడు చర్చించినాము. అదేవిధంగా ఇప్పుడు కాలీఫ్లవర్ మనము పువ్వు గోబీ అంటాం, దాంట్లో కూడా రకాలు చూసినప్పుడు స్వల్పకాలిక రకాలు, త్వరగా వచ్చేటటువంటి రకాలు పూస దీపాలి ఒకటి, పూస కట్కి, ఈ రెండు రకాలు.
హ్మ్.
ఇవి ఏంటంటే కూడా మనము సెప్టెంబర్ రెండవ వారం నుంచి కూడా విత్తుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. వీటిలో ఏంటంటే తొంభై రోజుల నుంచి వంద రోజుల్లో పంట ముగిసిపోతుంది.
ఉమ్.
తర్వాత దీంట్లో ఏంటంటే పువ్వులు చిన్నగా ఉండి మనకు ముద్ద అనేది గట్టిగా అదేవిధంగా తెల్లగా కనబడుతూ ఉంటుంది.
ఉమ్.
అదేవిధంగా దీంట్లో ఎర్లీ కున్వారి అనే రకం కూడా ఉంటుంది.
ఉమ్.
ఎర్లీ కున్వారి కొంచెం మనం త్వరగా ఎర్లీగా సో విత్తనం విత్తుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. దీంట్లో కూడా పువ్వు అర్ధచంద్రాకారంలో ఉంటుంది. తర్వాత పూస ఎర్లీ సింథటిక్ అంటాం.
ఉమ్.
వీటిలో కూడా దీంట్లో ఏంటంటే లక్షణాలు చూసినప్పుడు పువ్వులు చిన్నగా ఉంటాయి, మధ్యస్థంగా కొంచెం తెల్లగా ఉండి ముద్దలాగా కనబడుతూ ఉంటాయి.
ఉమ్. ఉమ్.
ఇది కొంచెము సెప్టెంబర్ వాటితో పోల్చుకున్నప్పుడు కొంచెం ఆలస్యంగా అంటే అక్టోబర్లో నాటుకోవడానికి అనుకూలంగా ఉంటుంది.
ఉమ్. ఉమ్.
అదేవిధంగా దీంట్లో మంచి దిగుబడులు కూడా వచ్చే అవకాశం ఉంటుంది.
ఉమ్.
తర్వాత మనకు దీంట్లో మధ్యకాలిక రకాలు ఉన్నాయి.
ఉమ్.
పంతు శుభ్రాని, హిమాని. వీటిలో దిగుబడులు చూస్తే కనుక దాదాపు ఎకరానికి అరవై క్వింటాల వరకు దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది. తర్వాత స్నోబాల్ సిక్స్టీన్ అనే రకం ఉంటుంది. ఈ యొక్క రకం పంట కాలము వంద నుంచి వంద ఇరవై రోజులు ఉంటుంది. దీంట్లో కూడా మనకు యాభై నుంచి యాభై ఐదు క్వింటాల దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది. తర్వాత ఇంప్రూవ్డ్ జపనీస్ అనే రకము, ఈ రకం మధ్యకాలిక రకం దాదాపుగా తొంభై నుంచి తొంభై ఐదు రోజుల్లో మనకు కోతకు వచ్చేస్తూ ఉంటుంది. దీంట్లో పువ్వులు మధ్యస్థంగా ఉంటాయి. అదేవిధంగా దీంతోపాటు పూసా హిమజ్యోతి ఈ యొక్క రకం చూసినప్పుడు పువ్వు మొత్తం కూడా పూర్తిగా ఆకులతోని కప్పబడి ఉంటుంది.
హలో,
అదేవిధంగా మనకు పూస హిమజ్యోతి లక్షణాలు చూసినట్లయితే కనుక దీని ఏంటంటే కొన్ని ప్రాంతాల్లో మనము వేసవి కాలంలో కూడా అంటే కొంత వేడిని, ఉష్ణోగ్రతను, అధిక ఉష్ణోగ్రతను తట్టుకునేటటువంటి రకము ఈ పూస హిమజ్యోతి. దీంట్లో ఏంటంటే ఒక్కో పువ్వు బరువు ఐదు వందల నుంచి ఆరు వందల గ్రాముల బరువు ఉంటుంది.
మరొక ఒక రైతు ఫోన్ చేశారు. హలో, గుడ్ ఈవినింగ్, బాగున్నారు? ఏం అడగాలనుకుంటున్నారు అడగండి. ఇక్కడ డాక్టర్ సునీల్ కుమార్ గారు ఉన్నారు.
సార్ ఇప్పుడు మనము గోబీ పంట కానీ పాన్ గోబీ పూన్ గోబీ కానీ ఇవి గడ్డలు చిన్నగా ఉంటాయి, మరి ఆకు దానికి దృఢంగా పెద్దగా కావు సార్.
ఉమ్.
మరి అది ఎలాంటి మందులు తీసుకోవాలి, మరి దానికి తడిలు ఎటువంటి ఇవ్వాలి ఒకసారి చెప్తారా?
పాన్ గోబీ, పూలు గోబీ గడ్డలు చిన్నగా ఉంటాయి, కొంచెం అవి పెద్దగా ఉంటే బాగుంటుంది కదా, మరి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలంటున్నారు అంతే కదా?
మందులు మరి రసాయనిక మందులు నేను ఏమన్నా వేయాల్సి ఉంటుందా ఫవారణి కానీ ఎట్లాంటి?
అదే అదే అయితే ఇప్పుడు మీరు నేల ద్వారా ఎరువులు అందిస్తున్నారు కదా. ఇప్పుడు ఏది మనము యూరియా కావచ్చు, డిఏపి కావచ్చు, పొటాషు, అదేవిధంగా సింగిల్ సూపర్ ఫాస్ఫేట్, ఇవైతే నేల ద్వారా అందిస్తున్నారు.
కట్ అయింది, చెప్పండి చెప్పండి. ఉమ్.
అయితే దీంట్లో ఏంటంటే ఈ మనకు రైతులు ఏంటంటే పాత పద్ధతిలో, సంప్రదాయ పద్ధతిలో ఎరువులను ఏదైతే నేల ద్వారా అందిస్తున్నారో అట్లా కాకుండా మనకు చాలా వరకు ఇప్పుడు ఏంటంటే మన జిల్లాలో డ్రిప్ సదుపాయం అనేది రైతుల దగ్గర అందుబాటులో ఉన్నది.
ఉమ్.
కూరగాయలు సాగు చేస్తున్న రైతులు అంటే వీళ్ళు ఏంటంటే డ్రిప్ డ్రిప్ ద్వారా కేవలం నీళ్ళే ఇస్తున్నారు.
ఉమ్.
నీళ్ళే కాకుండా ఈ డ్రిప్ నీటితో పాటు మనం ఎరువులను కూడా అందిస్తే దీన్ని ఫెర్టిగేషన్ అంటారు.
ఉమ్.
ఫెర్టిగేషన్ అందించినప్పుడు ఏంటంటే దీంట్లో మనం ఏదైతే సూచించిన మోతాదు ఉంటుందో, మనం మామూలుగా అయితే నీళ్ళ ద్వారా అందించినప్పుడు ముప్పై రోజులకు ఒకసారి, అరవై రోజులకు ఒకసారి, అదేవిధంగా దీర్ఘకాలిక రకాలు డెబ్బై ఐదు రోజులకు కూడా ఒకసారి ఎరువులను అందిస్తాం. అంటే ఒకేసారి ఎక్కువ మోతాదులో ఎరువు అందిస్తున్నాం. ఇట్లా అందించినప్పుడు ఏమవుతుందంటే కొంత నీళ్ళ ద్వారా కొట్టుకుపోవడము, కొంత ఆవిరైపోవడము, ఇట్లా సమస్య ఉంటుంది. మనం అందించిన ఎరువు మొత్తాన్ని కూడా మొక్కలు తీసుకోలేవు. అయితే ఇప్పుడు ఏంటంటే ఫెర్టిగేషన్ పద్ధతి అనే విధానం చూసినప్పుడు ఈ డ్రిప్పు పైపుల ద్వారా డ్రిప్పు నీటితో సహా మనం ప్రతి మూడు రోజులకు ఒకసారి కనుక కొద్ది కొద్ది మోతాదులో, తక్కువ మోతాదులో ఎక్కువ సార్లు, అంటే పూర్తిగా పంట కాలంలో దాదాపు ఇరవై నుంచి ఇరవై ఐదు దఫాలుగా కనుక తక్కువ మోతాదులో కొద్ది కొద్దిగా ఎక్కువ సార్లు ఎరువులను కనుక మనం నీటిలో కరిగే ఎరువులను అందించి మొక్కలకు సప్లై చేసినట్లయితే కనుక మనకు మొక్కల్లో మంచి ఎదుగుదల ఉంటుంది. అదేవిధంగా వాటి యొక్క కాండం చూసినా, అదేవిధంగా ఆ గడ్డలు చూసినా కూడా వాటి యొక్క బరువు పెరగడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా దీంతో పాటు మధ్య మధ్యలో ఏంటంటే ఈ శీతాకాలంలో సూక్ష్మ పోషక లోపాలు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి సూక్ష్మ పోషక లోపాలను నివారించడానికి ఈ సూక్ష్మ పోషకాల మిశ్రమాన్ని అయితే కనుక లీటర్ నీటికి ఐదు గ్రాముల చొప్పున, లేదా మనకు లిక్విడ్ రూపంలో ఉంటే కనుక లీటర్ నీళ్ళకు ఐదు మిల్లీలీటర్ల చొప్పున కలిపి మనం పైపాటుగా పది రోజుల వ్యవధిలో రెండు సార్లు పిచికారీ చేసినట్లయితే కనుక అటువంటి సందర్భాల్లో కూడా మనకు ఈ గడ్డల యొక్క బరువు పెరిగి దిగుబడి పెరిగి మంచి నాణ్యమైనటువంటి ఈ మన పంట వచ్చే అవకాశం ఉంటుంది.
చాలా బాగా చెప్పారు. అయితే ఏడు గంటల నలభై ఐదు నిమిషాల వరకు kisan vani లో ఫోన్ ఇన్ కార్యక్రమం కొనసాగుతుంది. క్యాబేజీ, కాలీఫ్లవర్ పంటలలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఈ అంశం గురించి రైతు సోదరులు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు ఆదిలాబాద్ కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త డాక్టర్ ఎం సునీల్ కుమార్ సమాధానాలు ఇస్తున్నారు. కాబట్టి రైతు సోదరులు తమ సందేహాలను తీర్చుకోవాలనుకుంటే ఫోన్ చేయాల్సినటువంటి మా ఫోన్ నెంబర్లు సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు, ఇది ఆదిలాబాద్ ఎస్టీడీ కోడ్ నంబర్, రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి, ఇంకొక నంబర్ రెండు మూడు సున్నా సున్నా ఎనిమిది ఒకటి. శ్రోతలు వాట్సాప్ ద్వారా కూడా ప్రశ్న అడగవచ్చు. మా WhatsApp number zero eight seven three two two nine five zero eight one. అయితే చెప్పండి సునీల్ కుమార్ గారు, ఈ విత్తనాల గురించి తెలియజెప్పారు, రకాల గురించి. అయితే ఈ విత్తన మోతాదు కానీ, విత్తన శుద్ధి కానీ, మరియు విత్తనాన్ని నారు తయారు చేసుకునే విధానం గురించి కానీ తెలియజేస్తారా?
అదే ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు మన జిల్లాలో ఆదిలాబాద్ అంటే మొట్టమొదటి కూరగాయ పంటలు గుర్తుకొచ్చేది టమాటా. టమాటాని ఎక్కువగా సాగు చేస్తూ ఉంటారు. ఆ తర్వాత వంకాయను కూడా సాగు చేస్తూ ఉంటారు, కొంతవరకు మిరప. అయితే ఈ పంటల్లో మనం ఏ విధంగా నారు నారు పెంపకం చేసి మనం నాటుకోవడం జరుగుతూ ఉంటుంది. అట్లనే ఈ క్యాబేజీ, కాలీఫ్లవర్లో కూడా అదేవిధంగా మనము నారు పెంపకం చేసుకొని విత్తనాన్ని నారుమడిలో వేసి ఆ తర్వాత ఇరవై ఐదు నుంచి ముప్పై రోజుల దశలో మనం మన చేనులో నాటుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది. అయితే ఈ విషయంలో విత్తన మోతాదు ఎంత అవసరమైతే అంటే దీంట్లో మనం ఇప్పుడు చాలా సూటి రకాలు చూసాము, హైబ్రిడ్ రకాలు కూడా చూసినాం. అయితే సూటి రకాల విషయానికి వచ్చినప్పుడు దాదాపుగా ఒక ఎకరానికి మూడు వందల గ్రాముల విత్తనం సరిపోతూ ఉంటుంది. అదే ఇప్పుడు హైబ్రిడ్ రకాల విషయానికి వచ్చినప్పుడు వంద నుంచి వంద ఇరవై గ్రాముల విత్తనం సరిపోతుంది. అయితే దీంట్లో ముఖ్యంగా ఏంటంటే మనకు చాలా వరకు హైబ్రిడ్ రకాల్లో అయితే విత్తన శుద్ధి చేసే వస్తున్నాయి.
ఒకవేళ ఏదైనా పొరపాటున విత్తన శుద్ధి చేయలేకపోయినా కూడా, లేదంటే సూటి రకాల్లో విత్తన శుద్ధి ఉండదు.
హ్మ్.
మనకేంటంటే ఆ సూటి రకాల్లో మనం విత్తన శుద్ధి చేసుకునేటటువంటి అవకాశం ఉంటుంది. దాంట్లో తప్పకుండా విత్తన శుద్ధి చేసుకోవాలి. ఈ విత్తన శుద్ధి చేయడం ద్వారా ఏంటంటే మనకు పంట తదుపరి కాలంలో ఏవైతే నేల ద్వారా సంక్రమించేటటువంటి తెగుళ్ళు, శిలీంధ్రాలు వీటిని మనం నివారించడానికి అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
దీన్ని నివారించడానికి మనకు విత్తన శుద్ధి ఏ విధంగా చేయాలంటే మనం థైరమ్ అనేటటువంటి శిలీంద్రనాశిని మార్కెట్లో లభిస్తుంటుంది.
హ్మ్.
ఈ యొక్క శిలీంద్రనాశిని కనుక మనం కిలో విత్తనానికి ఒక మూడు గ్రాముల చొప్పున పట్టించి విత్తన శుద్ధి చేసుకొని మనం ఈ నారుమడిలో నాటుకోవచ్చు. ఈ నారుమడిలో నాటేటప్పుడు కూడా మన విత్తనాన్ని నారుమడిలో వేసేటప్పుడు ఏంటంటే విత్తనం చాలా చిన్నగా ఉంటుంది.
హ్మ్.
ఈ క్యాబేజీలో కానీ కాలీఫ్లవర్లో కానీ అది మొలకెత్తాలంటే చాలా అనుకూలంగా ఉండాలి మనం తయారు చేసేటటువంటి నారుమడి.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
దానికోసం మనం ఏంటంటే నారుమడి అనేది మనం చిన్న ప్రాంతంలో తయారు చేసుకుంటాం, ఒక రెండు మూడు గుంటల్లో.
హ్మ్.
కాబట్టి మనం బాగా దుక్కి దున్నుకోవాలి. ఒక నాలుగు నుంచి ఐదు సార్లు మనం కల్టివేటర్ అదేవిధంగా రోటోవేటర్ సాయంతో చాలా మనం ఏంటంటే మనం మన రైతుల మన భాషలో చెప్పాలంటే ఆ మట్టి అంతా కూడా బుకిని బుకిని కావాలి, ఇట్లా చాయపత్తి లాగా కావాలి.
పత్తి, చాయ్ పత్తిలాగా. హ్మ్.
అట్లా చాయపత్తి లాగా చేసుకున్న తర్వాత మనం ఏంటంటే ఎత్తుమడులు తయారు చేసుకోవాలి.
హ్మ్.
ఎత్తుమడుల విషయం చూసినప్పుడు వాటి యొక్క వెడల్పు అయితే ఒక మీటర్ ఉండాలి.
హ్మ్.
మామూలుగా పొడవు అయితే నాలుగు మీటర్లు, మళ్ళీ నేల నుంచి మనకు ఒక పదిహేను సెంటీ సెంటీమీటర్లు అంటే అర్ధ ఫీటు అర్ధ ఫీటు ఎత్తు ఉండాలి భూమి మట్టం నుంచి చూస్తే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాంటి మనం మడులను తయారు చేసుకోవాలి.
హ్మ్.
అట్లా తయారు చేసుకున్న తర్వాత వీటిలో ఏంటంటే విత్తనం వేసేటప్పుడు మనం డైరెక్ట్ వేయద్దు. మనం ఏంటంటే నువ్వులు ఎట్లా వేస్తాం, మనము నువ్వులు పంట వేసేటప్పుడు ఇసుకతోని కలుపుతాం.
హ్మ్. అవును.
అట్లా వీటిని కూడా వేసేటప్పుడు మనము సమాన పరిమాణంలో వంద గ్రాముల విత్తనం వేసినప్పుడు వంద గ్రాముల ఇసుకను కలిపి దాంతో పాటుగా మనం విత్తనాన్ని సన్నగా సాళ్ళలో ఒక ఈ ఎత్తుమడి పైన సాళ్ళ మధ్య ఒక ఐదు నుంచి ఏడు సెంటీమీటర్లు ఉండే విధంగా, అంటే రెండించుల నుంచి మూడించుల దూరంలో సాళ్ళలో పల్చగా విత్తుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఇట్లా విత్తిన తర్వాత మనం ఏంటంటే వీటిని మట్టి కప్పేసి నీటిని ఒక తేలికపాటి తడి ఇవ్వాలి, నీటి తడి. అదేవిధంగా వీటిని ఎండిన ఎండిన ఆకులతోని కూడా కప్పుకోవాలి. కప్పినట్లయితే కనుక మనకు దాదాపుగా వారం రోజుల తర్వాత మనకు ఆరు నుంచి ఏడు రోజుల తర్వాత మొలక అనేది కనబడుతూ ఉంటుంది. ఈ మొలక కనిపించినప్పుడు మనం ఏంటంటే ఆ ఎండిన ఆకులను తీసేయాలి. ఎండిన ఆకులను తీసేసిన తర్వాత తర్వాత మనం ఏంటంటే అవసరాన్ని బట్టి నీ నీళ్ళు ఇస్తూ ఉంటాం.
మరొక మరొక రైతు ఫోన్ చేశారు, మాట్లాడదాం వారితోని. హలో, ఆ, నమస్కారం. ఎవరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు ఒక్కసారి చెప్పండి.
సార్ ఇప్పుడు క్యాబేజి ఇప్పుడు వేసుకోవచ్చా సార్?
హ్మ్.
క్యాబేజు వేసుకోవచ్చు అండి, ఇప్పుడు వేసుకోవచ్చు. అంటే మనం ఇంతకుముందు ఏంటంటే నవంబర్ వరకు వేసుకునే వాళ్ళము.
హ్మ్.
అవును సార్.
అయితే ఇప్పుడు ఏంటంటే అనేక రకాల సంకర రకాలు అందుబాటులో ఉన్నాయి. ఇప్పుడు ఈ క్యాబేజీ, కాలీఫ్లవర్లో డిసెంబర్లో కూడా వేసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది.
అవును.
కాకపోతే వీటిలో ముఖ్యంగా ఏంటంటే మనము మార్కెట్ చూసుకోవాలండి.
ఓకే.
మార్కెట్ మనం ఏంటంటే కొన్నిసార్లు రైతులు అంటే మంచి ఉద్దేశంతో సాగు చేస్తూ ఉన్నారు, కష్టపడుతున్నారు. కాకపోతే మార్కెట్ రేట్ తగ్గినప్పుడు ఇబ్బంది పడుతూ ఉన్నారు. అయితే ఈ మార్కెట్ ఈ రెండు పంటలు ఏంటంటే మనకు శీతాకాలంలో మన ఆదిలాబాద్ జిల్లాలోని ఎక్కువ విస్తీర్ణం ఉంటుంది.
అవును, బాగా తక్కువ రేట్.
ఈ రెండు పంటలు లేదు, పంట ఎక్కువ పండుతూ ఉంటుంది కాబట్టి ఆటోమేటిక్గా మార్కెట్లో ఫ్లో ఎక్కువగా ఉంటుంది.
అవును.
ఫ్లో ఎక్కువ ఉన్నప్పుడు రేటు తగ్గిపోయే అవకాశం అవకాశం ఉంటుంది. కాబట్టి కొంతవరకు ఏంటంటే మనము ఆ మార్కెట్ రేటును కూడా చూసుకొని వేసుకోవాలి. ఇంకోటి ఏంటంటే కొంచెం ఈ సంకర రకాలను జాగ్రత్తగా మీరేంటంటే మన ప్రాంతంలో ఎవరైతే అనుభవజ్ఞులు ఉన్నటువంటి రైతులు, ఆల్రెడీ సాగు చేస్తున్న రైతులు ఉన్నారు కదా, వాళ్ళని సంప్రదించి, లేదంటే మన ఉద్యాన పరిశోధన స్థానంలో పరిశోధనలు చేస్తూ ఉన్నారు కదా, అందులో ఉన్న శాస్త్రవేత్తలను సంప్రదించి కానీ ఇప్పుడు ప్రస్తుతం మన జిల్లాలో సాగు చేయడానికి అనుకూలంగా ఉన్నటువంటి సంకర రకాలను తెలుసుకొని సాగు చేసుకుంటే బాగుంటుంది.
ఓకే. ఓకే. సార్ ఇప్పుడు అంటే సీడు డైరెక్ట్ వేసుకోవచ్చా లేదా ఇప్పుడు వీళ్ళ దగ్గర దొరుకుతున్నాయి కదా సార్ ఇప్పుడు ఫామ్ ఇక్కడ హౌజులలో అవి వేసుకోవచ్చు నర్సరీలో ఏది వేసుకోవచ్చు సార్?
నర్సరీ నర్సరీ మీరు అనేది నర్సరీ కదా, నర్సరీ అవును, నర్సరీ నర్సరీ కూడా మనం తీసుకోవచ్చండి. అంటే మనము ఇక ఈ నారుమడి పెంచి ఇదంతా ఇబ్బంది అవుతుంది, మనం చేయలేము అన్నప్పుడు నారు నర్సరీలలో ఏదైతే ప్రైవేట్ నర్సరీస్ ఉన్నాయో వాళ్ళ దగ్గర కూడా మనము తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు
తీసుకొని అంటే కాకపోతే ఆ రకాన్ని పక్కాగా తెలుసుకొని వేసుకోండి. ఆ రకం ఏదైతే ఏ రకం వేసుకోవాలో ఆ రకాన్ని ఎంపిక చేసుకొని మరి మనకు అనుకూలంగా ఉన్నదా లేదా, మనం మళ్ళీ ఇంకోటి ఏంటంటే మన మార్కెట్లో ఎట ఎటువంటి రకానికి డిమాండ్ ఎక్కువ ఉన్నది అట్లా కొంచెం చూసుకొని ఈ మనము వేసుకున్నట్లయితే కనుక ఓకే, ఈ ఈ స ఈ టైంలో అంటే మనం ఈ టైంలో ఈ cauliflower cabbage వేసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది.
అంటే ఏ okay okay thank you sir.
Thank you అండి.
Thank you.
ఏడు గంటల నలభై ఐదు నిమిషాల దాకా kisan vani లో ఫోన్ ఇన్ కార్యక్రమం కొనసాగుతుంది. రైతు సోదరులు ఫోన్ చేసి సందేహాలను నివృత్తి చేసుకోవచ్చు. క్యాబేజీ, కాలీఫ్లవర్ పంటలలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఈ అంశం గురించి రైతు సోదరులు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు ఆదిలాబాద్ కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త డాక్టర్ ఎం సునీల్ కుమార్ సమాధానాలు ఇస్తున్నారు. కాబట్టి రైతు సోదరులు తమ సందేహాలను తీర్చుకోవాలనుకుంటే ఫోన్ చేయవలసినటువంటి మా ఫోన్ నెంబర్లు సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు, ఇది ఆదిలాబాద్ ఎస్టీడీ కోడ్ నంబర్, రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి, ఇంకొక నంబర్ రెండు మూడు సున్నా సున్నా ఎనిమిది ఒకటి. అయితే సోదర రైతు సోదరులు వాట్సాప్ ద్వారా కూడా ప్రశ్నలు అడగవచ్చు. మా WhatsApp number zero eight seven three two two nine five zero eight one. ఒకరు వాట్సాప్ ద్వారా ప్రశ్న అడుగుతున్నారు. ఏమడుగుతున్నారంటే తను భుక్తాపూర్ నుంచి జ్యోతి అడుగుతున్నారు వాట్సాప్ ద్వారా సందేశం. నేను ఒక గృహిణిని, ఈ క్యాబేజీ కాలీఫ్లవర్లో పురుగులు ఎక్కువగా వస్తున్నాయి. కొన్ని రంగుల పురుగులు వస్తాయి, కొన్ని తెలుపు రంగులో ఉన్న పురుగులు వస్తాయి పువ్వు గోబిలో. మరి ఇవి రాకుండా ఉండాలంటే రైతులు ఏం చేస్తే బాగుంటుంది అంటారంటారు? లేదంటే మేము ఇంటికి వచ్చిన తర్వాత దాన్ని అండడానికి కూడా మనసు ఒప్పడం లేదు, ఏం చేయమంటారు?
అది ముఖ్య ముఖ్యంగా ఏంటంటే ఈ యొక్క క్యాబేజీ కాలీఫ్లవర్లో రెండు రకాల పురుగులు, ముఖ్యంగా క్యాబేజీలో రెక్కల పురుగు అంటాం. రెక్కల పురుగులు వచ్చేసి ఏంటంటే ఇవి యొక్క వీటి యొక్క గుడ్లు పొదిగిన తర్వాత పిల్ల పురుగులు ఏవైతే ఉంటాయో అవి మనకు ఆకుపచ్చ రంగులో, అదేవిధంగా గోధుమ రంగులో, మళ్ళీ ఎదిగిన తర్వాత వాటి యొక్క రెక్కలు కలిగి అవి మనకి ఈగల్లాగా కనబడుతూ ఉంటాయి, లేస్తూ ఉంటాయి. మనం అట్లా వాటి యొక్క క్యాబేజీ వాటి యొక్క రెక్కలు ముట్టినప్పుడు, ఆ యొక్క గడ్డ ముట్టినప్పుడు అవి లేస్తూ ఉంటాయి అన్నట్టు. ఆ యొక్క క్యాబేజీలో ఈ రెక్కల పురుగు సమస్య ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా కొంతవరకు రసం పీల్చే పురుగుల సమస్య కూడా ఉంటుంది. అయితే ముఖ్యంగా ఏంటంటే మన రైతులు అంటే మనం ఏదైతే మనకు టెర్రస్ గార్డెనింగ్ ఇంట్లో ఇంట్లో చేస్తున్న వాళ్ళు ఏదో నాలుగు ఐదు మొక్కలు పెంచుతూ ఉంటారు కాబట్టి వీళ్ళు పెద్ద ఎక్కువ సమస్య ఉండదు. కాబట్టి వీళ్ళు ఏంటంటే వేప నూనె వేప నూనెని కనుక పిచికారీ చేస్తే వీటి యొక్క సమస్యను మనం నివారించుకోవచ్చు. పెద్దగా బాధపడాల్సిన అవసరం ఏమి ఉండదు, పెద్ద సమస్య కూడా ఉండదు. అయితే ఇప్పుడు రైతులే కనుక మనం ఏంటంటే చేన్లలో ఎకరాలు ఎకరాలు సాగు చేస్తూ ఉంటారు. ఇట్లా సాగు చేసినప్పుడు ఏంటంటే మనము మన చేనులో మందు పిచికారీ చేసినా కూడా పక్క చేను నుంచి వచ్చే అవకాశం ఉంటుంది.
అవును.
అటువంటి సందర్భాల్లో ఏంటంటే రైతులందరూ కూడా మూకుమ్మడిగా ఏంటంటే సంఘటితంగా మనం ఈ యొక్క సమగ్ర నివారణ చర్యలను చేపట్టాలి తప్పకుండా. అయితే దీంట్లో భాగంగా చూసినప్పుడు ఏంటంటే ముఖ్యంగా తక్కువ ఖర్చుతోని చేసుకునేటటువంటి సమగ్ర నివారణ చర్యలో భాగంగా మనము ఇది క్యాబేజీ కానీ కాలీఫ్లవర్ కానీ వేసినప్పుడు ఏంటంటే ముఖ్యంగా ప్రతి ఇరవై ఐదు వరుసలకు ఒక ఇరవై ఐదు వరుసలు క్యాబేజీ వేసిన తర్వాత ఒక రెండు వరుసల ఆవ మొక్కలను వేసుకోవాలి మనం.
హ్మ్. హ్మ్. హుహు.
ఆవ మొక్కలను వేసుకోవాలి. అదేవిధంగా మళ్ళీ ఇరవై ఐదు వరుసలు క్యాబేజీ తర్వాత రెండు వరుసలు ఆవాల మొక్కలు అట్లా వేసుకున్నప్పుడు ఏంటంటే ఈ యొక్క పంటను ఆశించే అవకాశం ఉంటుంది.
హ్మ్.
కాబట్టి ఈ యొక్క ఆవాల పైన మాత్రమే మనం ఆవ మొక్కల పైన మాత్రమే మనము ఈ మందుని పిచికారీ చేసుకొని ఖర్చు తగ్గించుకోవచ్చు, అట్లా నివారించుకోవచ్చు.
హుహు.
అదేవిధంగా మనకు తెలిసినటువంటి మందులు అయితే ఎసిఫేట్ కానీ, స్పైనోసాడ్ కానీ, అదేవిధంగా ఫ్లూబెండియమైడ్, క్లోరాంట్రనిలిప్రోలు ఈ మందు రైతులు వాడుతున్నారు, రైతులకు తెలుసు.
హ్మ్. హ్మ్.
అయితే దీంట్లో ఏంటంటే ముఖ్యంగా మార్చి మార్చి వాడాలి ఒకటి.
హుహు. హ్మ్.
తర్వాత వీటితో పాటు కూడా మనం వేప నూనెను కూడా కలిపి పిచికారీ చేసుకోవచ్చు.
హ్మ్.
వేప నూనె కలిసే కలిపేటప్పుడు ఏంటంటే మనకు ఈ ప్రస్తుతం రకరకాల మో మోతాదులో దొరుకుతూ ఉంటుంది.
హ్మ్.
అయితే ఇప్పుడు పదివేల పీపీఎం గాఢత కలిగినటువంటి వేప నూనె అయితే కనుక ఒక మిల్లీ లీటరు, ఒక లీటర్ నీటికి ఒక మిల్లీ లీటర్ చొప్పున కలిపి ఈ మన రసాయన మందులతో పాటు కనుక పిచికారీ చేస్తే ఈ యొక్క వీటి యొక్క గుడ్డు దశ నుంచి వీటి యొక్క తల్లి పురుగు దశ వరకు కూడా అన్ని దశలను నివారింపజేసేటటువంటి అవకాశం ఉంటుంది.
హ్మ్. ఈ ఈ పంటల్లో నీటి తడుల గురించి తెలియజేస్తారా?
నీటి తడుల విషయానికి వచ్చినప్పుడు ముఖ్యంగా ఏంటంటే మనం ఏదైతే నారు నారు పెట్టినప్పుడు ఒకటి నాటు పెట్టే సమయంలో తప్పకుండా త సరిపడా అంత తేమ ఉండాలి ఒకటి.
హ్మ్. హ్మ్.
ఆ తేమ ఉండడం ఒకటి. అదేవిధంగా మనం ఏంటంటే నాటు పెట్టే సందర్భంలో తేమ ఉండాలి కరెక్టే, కానీ కొన్నిసార్లు మన రైతులు ఎక్కువ వాటర్ ఇస్తారు, తెలుసో తెలియకనో పొరపాటు వల్ల ఏంటంటే బురద బురద అయిపోతుంది.
హ్మ్. హ్మ్. అవును.
అట్లా అయినప్పుడు ఏమైందంటే మనం నారు పెట్టిన మొదటి దశలోనే మొక్క కొంచెం బలంగా బలహీనంగా ఉంటుంది.
హ్మ్.
అటువంటిప్పుడు ఏంటంటే కొంచెం వేరుకుళ్ళు వచ్చే అవకాశం ఉంటుంది.
హ్మ్.
కాబట్టి తగినంత తేమ ఉండేటట్టే చూసుకోవాలి. తర్వాత ముఖ్యంగా ఏంటంటే మన మనం ఏంటంటే శీతాకాలంలో ఇప్పుడు మన రైతులు ఎక్కువ సాగు చేసేది కాబట్టి వారం రోజులకు ఒకసారి నీటి తడులు ఇచ్చినా సరిపోతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేదా మనకేంటంటే ముఖ్యంగా ఈ గడ్డ ఊరే దశ ఏదైతే ఉంటుందో, గడ్డలు ఎదిగే దశలో అప్పుడు నీళ్లు మాత్రం ఏమాత్రం కూడా నీటి ఎద్దడికి గురి కావద్దు. అంటే నీటి సమస్య ఏమాత్రం కూడా ఉండద్దు, సరిపడా నీళ్లు ఎక్కువ ఇస్తూ ఉండాలి.
హ్మ్. హ్మ్.
ఇంకొకటి ఏంటంటే ముఖ్యంగా రైతు సోదరులు ఒకవేళ ఉష్ణోగ్రతలు ఎక్కువగా ఉన్నాయనుకోండి, నీటి సదుపాయం తక్కువగా ఉంది, ఉష్ణోగ్రతలు ఎక్కువగా ఉన్నాయి, అటువంటిప్పుడు ఏంటంటే తక్కువ నీటితోని మనం ఏ విధంగా చేసుకోవాలంటే మల్చింగ్ చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
మల్చింగ్ అంటే ఎండిపోయిన ఆకులు, చెత్త ఏదైతే ఉంటాయో అలాంటి వాటిని మనము సాళ్ళ మధ్యలో చల్లేసేయాలి, పూర్తిగా కప్పేసేయాలి. వేరు భాగం కనబడకుండా మనం ఏంటంటే మొక్క పాదులు కనబడకుండా కప్పేసేయాలి. అట్లా కప్పేసినప్పుడు ఏంటంటే ఈ యొక్క ఎండిన ఎండిన ఆకులు నేల లోపల ఉన్నటువంటి తేమను ఆవిరి కాకుండా ఆపుతూ ఉంటాయి.
హుహు.
అట్లా ఏంటంటే ఎక్కువ రోజులు ఆ తేమ ఉంటుంది కాబట్టి మొక్కలకు కావాల్సినటువంటి నీళ్ళు అనేవి అందుబాటులో వస్తాయి.
హ్మ్. మనకు సమయం దగ్గర పడుతుంది కాబట్టి ఎరువుల యాజమాన్యం గురించి తెలియజేస్తారా?
అయితే ముఖ్యంగా ఎరువుల యాజమాన్యం విషయానికి వచ్చినప్పుడు మనము ఏదైతే నేల తయారు చేస్తామో దుక్కి దున్నేటప్పుడు దాదాపుగా ఏంటంటే ఒక పది టన్నుల వరకు పశువుల ఎరువు మనం వేసుకోవాలి.
హ్మ్.
అయితే దీంట్లో వచ్చిన సమస్య ఏంటంటే పది టన్నుల పశువుల ఎరువు ఇప్పుడు దొరకట్లేదు.
అవును.
ఏదంటే పశువుల సంతతి తగ్గిపోయింది ఇప్పుడు.
హ్మ్.
మరి ఇప్పుడు ఏం చేయాలి, దీనికి ప్రత్యామ్నాయం కూడా ఉన్నది. ఆ ప్రత్యామ్నాయాలని ఆలోచించాలి రైతులు.
హ్మ్. హ్మ్.
ప్రత్యామ్నాయంగా చూసినప్పుడు మనకు వర్మీ కంపోస్ట్ అంటాం, వానపాముల ఎరువు. వానపాములతో తయారు చేసినటువంటి ఎరువు వర్మీ కంపోస్ట్ అయితే కనుక మనకు దాదాపుగా <clears throat> మూడు నుంచి నాలుగు టన్నులు వేసుకున్నది సరిపోతుంది.
హ్మ్. హ్మ్.
అంటే దీంట్లో రెట్టింపు మోతాదులో పోషకాలు ఉంటాయి మనం పశువుల ఎరువుతో పోసినప్పుడు పోల్చినప్పుడు.
హుహు.
అప్పుడు ఏంటంటే మూడు నుంచి నాలుగు టన్నుల ఎరువు వేసుకోవాలి. అదేవిధంగా మనము భాస్వరం ఎరువు ఏదైతే ఉన్నదో అదే విషయానికి వచ్చినప్పుడు ఒక ఎకరానికి ఒక నలభై కిలోల వరకు భాస్వరం ఎరువు వేసుకోవాలి.
హ్మ్.
అదేవిధంగా పొటాష్ ఎరువులను కూడా, పొటాష్ ఎరువు కూడా నలభై కిలోల వరకు.
హ్మ్.
ఇవన్నీ మనం చివరి దుక్కులో వేసుకుంటాం.
హుహు.
అంటే ఇక్కడ మనం ఏంటంటే నత్రజని వేయట్లేము, మనం డిఏపి కానీ యూరియా కానీ వేయట్లేము.
హ్మ్. హ్మ్.
దీంట్లో ఏంటంటే మనము సింగిల్ సూపర్ ఫాస్ఫేటు, అదేవిధంగా మ్యూరేట్ ఆఫ్ పొటాష్ వేసుకుంటున్నాం.
హ్మ్.
తర్వాత మనం నత్రజని ఎప్పుడు వేసుకోవాలా, మనం యూరియా విషయానికి వచ్చినప్పుడు నత్రజనిని మనం యూరియా రూపంలో అందజేస్తారు కొంతమంది రైతులు, డిఏపి రూపంలో అందజేస్తారు. అది ఇది ఏంటంటే మనకు మూడు దఫాలుగా అందజేసుకోవాలి.
హ్మ్.
మొదటిది ఏంటంటే మనము నాటిన ఇరవై ఐదు నుంచి ముప్పై రోజులకు ఒకసారి, తర్వాత రెండవ దఫా యాభై నుంచి అరవై రోజులకు ఒకసారి అందించాలి.
హ్మ్.
ఇక మూడవ దఫా దీర్ఘకాలిక రకాలు ఏవైతున్నాయో లాంగ్ డ్యూరేషన్ క్రాప్స్ అంటాం, వీటిలో అయితే కనుక డెబ్బై ఐదు నుంచి ఎనభై రోజులకు మూడో దఫాను అందజేసినట్లయితే కనుక ఎరువులు తగిన మోతాదులో అంది మంచి దిగుబడులు రావడానికి అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్. మనకు సమయం దగ్గర పడింది కాబట్టి మిగతా సందర్భాల్లో రైతు సోదరులు ఫోన్ చేసి తెలుసుకునే అవకాశం ఉంటుంది కాబట్టి మీ ఫోన్ నంబర్ ఇవ్వండి.
నంబర్ వచ్చేసి nine one eight two one eight zero one seven one.
Nine one eight two one eight zero one seven one తొమ్మిది ఒకటి ఎనిమిది రెండు ఒకటి ఎనిమిది సున్నా ఒకటి ఏడు ఒకటి. ఇది డాక్టర్ ఎం సునీల్ కుమార్ యొక్క ఫోన్ నంబర్. మిగతా సందర్భాల్లో ఫోన్ చేసి సందేహాలను నివృత్తి చేసుకోవచ్చు. ధన్యవాదాలండి సునీల్ కుమార్ గారు. క్యాబేజీ, కాలీప్లవర్ పంటల్లో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ఫోన్ ఇన్ ప్రత్యక్ష ప్రసారంలో చక్కని సలహాలు, సూచనలు అందించేందుకు మీకు నమస్కారం.
నమస్కారం.